ఆ అందగాడు చెప్పు.
చెప్పమంటావా? నవమన్మధుడే అతి సుందరుడే నే చూచిన ఘనుడు, చెల్లి ఎవరే జతగాడు, తుళ్ళి ప్రియ రాఘవుడా అతి సుందరుడా నువ్వు వలచిన ఘనుడు.
అక్క ఎవరే అతగాడు, ఇట్టే నీ వయసుకు జతగాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా చిత్ర, ఎక్కడిదే గాంధేశ్వరము?
అక్క చూసొస్తావక్క? అక్క మన బావగారు.
రాని రాని,
ఎంతలయో చింతలు పెట్టి పంతమ్మున పులుసుగాచి పడి పడి తాగను, గొంతు బొంగురు పోయను, దంతాలకు సరువు పట్టు
ఆహా
ఏటి అలా పడిపోయారు?
బావగారు ఏంటి కిందకు వంగిపోయారు?
పూర్తి దిగేదేదో పూర్తి దిగిన తర్వాత కదా సంగతులు వేసుకుంటాం, మళ్ళీ పైకి వస్తాం.
ఆహా ఓహో
మేము ప్రాక్టీస్ చేస్తున్నాం
ఏమిటో
ఏమిటది?
కొట్టడం ఎలాగా అని,
ఏమిటది?
ఏం కొట్టడం?
దమ్ము కొట్టడం.
ఓహో దమ్ము కొట్టడమా?
బీడి కాల్చేవాడు ఎలా కొడతాడు, సుట్ట కాల్చేవాడు ఎలా కొడతాడు, సిగరెట్ కాల్చేవాడు ఎలా కొడతాడు అని ప్రాక్టీస్ చేస్తున్నాం.
ఆ చుట్ట తాగేవాడు ఎలా కొడతాడు? చెయ్యండి చేయండి బావగారు. అసలేమి తాగడు, ఎలా కొడతాడు?
అది అడగాల్సిన మాట. బీడి కాల్చేవాడు బిగిచ్చి కొడతాడు,
ఓహో
సుట్ట కాల్చేవాడు సూటిగా కొడతాడు, సిగరెట్ కాల్చేవాడు స్ట్రైట్గా కొడతాడు.
ఆ ఆహా అవునా?
అయినా ఏమండి,
ఆ ఏమిటి
ఏమిటో
ఎన్ని రకాల కొట్టినా రాలేదు ఒకటి,
ఏమిటది?
ఏమిటది?
బూడిదనే కదా. ఎట్లా కొట్టినా బూడిదనే.
బావగారు అసలు మీరు ఎలా కొడతారు?
అందుకే మేము పెట్టుకున్నాం
ఏమిటి
ఏమిటది?
అసోసియేషన్.
అక్క Police station.
ఏమిటి? కాదులేవే, రైల్వే స్టేషను.
మీకు ఎప్పుడు స్టేషన్లో గొడవే ఉంటుంది. అసోసియేషన్ అంటే నాటక సమాజము.
ఏమండి, ఏమేమి నాటకాలు ఆడారు?
ముచ్చటగా మూడు నాటకాలు ఆడాం.
ఏంటో అవి?
దానికి ఎర్ర త్రికోణం గుర్తు పెట్టుకున్నాం, ఎందుకంటే మీ అమ్మకు ఎరుపు అంటే ఇష్టం కదా.
ఆహా, అవునవును, బాగా.
అవునవును
మూడు మూలలు ఉంటాయని మూడు నాటకాలు ప్రాక్టీస్.
ఏమిటో ఆ నాటకాలు?
ఒకటి మీకు ముందు చెప్పాల్సింది ఒకటి, దయచేసి నేను ఏదైనా ఒక పని చేసేటప్పుడు దయచేసి మీరు మధ్యన ఆపొద్దు.
ఆ ఏమిటో అది?
ఆపం.
ఆపంలేండి.
మీరు మధ్యాహ్నం ఆపారనుకోండి, మళ్ళీ నేను మొదలు పెట్టుకొని మొదటి నుంచి చేయాల్సి వస్తుంది.
ఆ
ఆపం.
ఎందుకంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి.
అవునవును.
ఎవరు ఒకటి శ్రీకృష్ణ రాయభారం,
చెప్పండి.
ఓ
అందులో నా వేషం Hero hero
వేషం.
collection?
Zero. ఎందుకంటే టికెట్ నాటకాలు పోయినాయి, ఇప్పుడు అన్ని ఫ్రీ నాటకాలు.
ఆహా.
అవునవును, అందులో ఏమేశారు మీరు?
హీరో అంటే శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడే మంచి వేషం అండి.
బావగారు, శ్రీకృష్ణుడు అంటే చేతిలో ఫ్లూట్ ఉంటుందిగా, ఫ్లూటు మీకు లేదే?
బాగుంది.
ఫ్లూట్ ఉంటుంది కదా, మీకు లేదేమిటి?
ఎప్పుడు ఎంట పెట్టుకొని తిరుగుతారా?
తిరగరా?
వేషం వేసినప్పుడు ఉంటుంది, ఎప్పుడు పెట్టుకొని ఉంటే వీడు అని రూపాయి రూపాయి చందాలు ఇస్తారు.
ఓహో ఆహా.
ఏమండి పద్యాలు అందులో
చెప్పండి, పాడండి, ఓ పద్యం పాడండి.
ఎత్తమంటారా?
ఎత్తండి,
ఎత్తు
గొంతు
ఎత్తలేదే ఇంకా?
గ్రొంతే ఎత్తండి.
అదే గొంతు ఎత్తమంటారు.
ఆహా, అదే గొంతు ఎత్తండి.
అమ్మో, అబ్బా,
ఏమిటది? ఏమిటది ఎదరకి వెనక్కి ఊపుతున్నారు?
పద్యాలు వాడద్దా?
పద్యాలు పాడేటప్పుడు అలా చేస్తారా?
వాడండి.
ఓ
ఊపాక వచ్చిందా పద్యం?
ఊపంది ఎమోషన్ రాదు కదా, అందుకు నేను మధ్యాహ్నం అందుకే ఆపొద్దు అంటున్నా.
మళ్ళీ ఇదేంటి ఇక్కడ కిందకు వచ్చింది?
ఈ అమ్మాయికి అన్ని డౌట్సే ఉంటాయి.
అవునండి.
అనుమానం ముందు పుట్టిందా, ఇది ముందు పుట్టింది.
మరి ఎలా పట్టుకున్నారు?
ఇది ఇప్పుడు నాభిలో నుంచి సంగీతం పైకి స్వరం
ఓహో, పైకి ఎలా వచ్చిద్దా? చెప్పండి చెప్పండి, ఎత్తండి ఎత్తండి, నాభిలో నుంచి ఎత్తండి.
కింది అన్నీ మేము అపార్థ మాటలు మాట్లాడొద్దు.
ఆ?
ఒక మాట అండి, సంపత్ నగర్ లక్ష్మణ్ రావు పద్యం ఎంతలో వాడేవాడు?
ఏమిటి? ఉమ్. ఆరున్నరా?
ఏడున్నర ఏడున్నరలో ఎత్తుకోండి.
అది కాదు కానీ ఆరున్నర, మనది పదమూడు వేసుకుందాం.
ఆ, ఉమ్. అబ్బా,
కొట్టడంలో ప్రాక్టీస్ బాగుందన్న,
ఏమైంది
ఆపొద్దండి.
అసలు? ఎవరు ఆపాడు మిమ్మల్ని?
ఇది ముందే ఇంత చేతులు ఇట్లా ఇట్లా ఊపుతుంది.
సన్నగా వస్తుంది ఏంటి? ఇందాక ఇంత స్పీడ్గా లాగారు, ఇప్పుడు సన్నగా వచ్చింది.
వస్తుంది వస్తుంది. అమ్మా చలియా Once more, once more.
బావగారు ఎందుకు మీకు మీరే కొట్టుకుంటున్నారు? వన్స్ మోరు మీకు మీరే కొట్టుకుంటున్నారు ఏమిటి?
ఆ మీకంటే కొట్టేటోళ్ళు ఉంటారు.
ఏమిటది?
పది రూపాయలు ఇచ్చాను మా వాడికి, ఓన్స్ మోర్ కొట్టరా అంటే ఎక్కడో పండుకొని నిద్రపోయాడు.
దేనికి?
కొట్టలేదా? మంచి పని చేశాడు.
ఇంకో నాటకం
ఏమిటది?
సత్య హరిశ్చంద్ర.
ఓహో,
ఓ,
అందులో క్యారెక్టర్స్ లంది నాకు డైలాగ్స్ రావండి.
ఏం కావాలి?
నేనున్నానుగా.
మిమ్మల్ని హరిశ్చంద్రుడు అనుకున్నాం, ఈ అమ్మాయి చంద్రమతి,
ఆ, ఆ.
మీరు
నేనెవరు?
అదే కదా, మీరెవరు?
హరిశ్చంద్ర. అంటే మా ప్రాంప్టింగ్ వాళ్ళు లేడు.
మీరే మీరే అరిసే చంద్రుడు,
హరిశ్చంద్రుడు.
అరిసే చంద్రుడు,
హరిశ్చంద్రుడు అని ఏంటి ఇలా పీక్కుంటున్నారు? ఆ.
అరిసే చంద్రుడు మీకు ఉండదే.
నేను విశ్వామిత్రుడండి, విలన్.
మరి ఇప్పుడు హరిశ్చంద్రుడు అన్నారుగా.
ఓహో,
ఇది కాదు, మీరు హరిశ్చంద్రుడు, ఈ అమ్మాయి చంద్రమతి, నేను విశ్వామిత్రుడు.
ఓహో ఓహో, విశ్వామిత్రుడు.
ఆహా, గట్టిగా లాభం తీగ వచ్చేసింది.
అట్లా. ఓరి హరిశ్చంద్ర,
స్వామి.
ఏమి నీ అహంకారం?
విశ్వామిత్రుడు వచ్చి అలా పట్టుకుంటాడా చంద్రమతిని?
రే, ఏం నువ్వు చేసిన పని? ఏం నువ్వు చేసిన పని?
ఏం లేదండి, మేము మూడు రోజుల ముందే రిహార్సల్కు రమ్మంటాం.
ఆ?
ఏంటి?
ఇప్పుడు నాటకం ఆడాలంటే అందరు డబ్బు పెట్టాలి కదా.
ఉమ్.
హరిశ్చంద్రుడు వేసేవాడు ఎంత డబ్బు పెడుతున్నాడో విశ్వామిత్రుడిని నేను అంత డబ్బు పెడుతున్నా.
ఉమ్.
ఆయనకు హీరోయిన్ ఉంటే నాకు హీరోయిన్ ఉండద్దా?
అందుకని చంద్రమతిని వాటేసుకుంటావా? తప్పు కాదు.
ఇంకో నాటకం ఉందండి, పాండవోద్యోగాలు.
ఏమిటది? పాండవ
పాండవోద్యోగాలు
ఉద్యోగాలా?
పాండవో ఉద్యోగాల?
ఏ ఉద్యోగాలు?
అదే పడకసీనండి, పడకసీను.
ఉద్యోగాలేంటి?
ఆహా,
పడక పడకసీన్లో కృష్ణుడు
పాండవోద్యోగం. ఆహా, మీరే పడుకున్నారా?
పడకేశారా? పడకేశారా మీరు?
పడుకోవడంలో ప్రాక్టీస్ నాకు బాగుందని పండుకునే వరకే కృష్ణుడిని.
ఆ.
ఆహా,
ఓహో,
తర్వాత ఇంకొకడు వచ్చి వాళ్ళే వాళ్ళేసి పద్యం చెప్తారు. ఏమంటే ఏమో అనుకున్నా కానీ మీ చిత్రం కూడా బాగా డెవలప్ అయింది.
అవునండి,
చుక్కలు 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 ఓ మెరిసిపోతుంది.
ఆహా,
అరసింహానికి ఎంత ఎలుగొచ్చిందో చూడండి.
అవునవును.
నీ చెంబడికి గాజులు వేసి కూడా పది రూపాయలు ఇవ్వవు కానీ చుక్కల జాకెట్ వేసింది బాగా మెరిసిపోతుందని బాగానే అంటున్నారే.
లేటుగా వస్తుంది. సరే చిత్ర, అభ్యంతరమైంది. నీకు దోశ నిండా కావాలా, పిడికిటి నిండా కావాలా?
బావగారు, దోశ నిండా అయితే ఎంత వస్తాయి?
దోశ నిండా అంటే రేపు, పిడికిటి నిండా అంటే ఇప్పుడే స్పాట్ పేమెంట్.
బావగారు పిడికి నిండా కావాలి.
అయితే తీసుకో లోపల జోబులో
ఎక్కడుంది జోబు? చిన్నగా ఉందిగా.
పెట్టు, లోపల
<laughs> ఏంటే అక్క పిడికి నిండా కావాలన్నాడా?
ఏమైంది? ఆ. అవును.
పెట్టుకోమన్నాడా? తీర లోపల పెట్టేసేది మెత్తగా తగ్గింది అక్క.
ఛీ! ఏమండి, ఏం పెట్టారు అందులో?
మీకు ఒక్క విషయం చెప్పలేదు.
ఏమిటది?
అర్జెంటుగా నాకు నిక్కర్ అవసరమైంది.
ఆ.
మా టైలరు నిక్కర్ అయితే కుట్టాడు కానీ లోపల జాయింట్ చేయడం మర్చిపోయాడండి. దీనికి డబ్బులు కావాల్సిన ఫోర్స్లో లోపల దాకా చేయి పెట్టింది, ఏమో తగిలినట్టుంది. అభ్యంతరమే, ఇక అభ్యంతరమే. కురిపిస్తా రూపాయల వర్షం.
కురిపించండి మరి. హుషారుగా ఉన్నారుగా?
చాలా హుషారుగా.
కురిసింది వాన నా కళ్ళలోన, నీ చూపులే జల్లుగా. కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా. ముసిరే మేఘాలు కొసరే దాహాలు, ముసిరే మేఘాలు కొసరే దాహాలు, కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా.
జల్లుగా.
ఓ
ఇంకెవరో రాలుతున్నారా? అదే జుట్టు కూడా లారుతున్నారు.
ఇంకెక్కడున్నాయి? అక్కడేమీ లేదు,
ఎవరైనా దొరకడానికి అక్కడ పైన
ఇది తప్ప ఇంకేం లేదు. అవి కూడా ఇవే.
అయిపోయింది,
ఏమిటి
అయిపోయినాయా?
అయిపోయింది.
అప్పుడే
ఉన్నాయి ఉన్నాయి మొత్తం ఊపేశారా? ఇంకా ఉన్నాయా? అడుగుదాం.
అప్పుడే ఇవేనా? తీ. ఆ సరే కానీ
ఏమిటి? నేను ఎందుకు తీస్తాను?
అది శ్రీకనక మహాలక్ష్మి కదా, అలా నేలను పడవేశావే, రేపటి రోజున నీ బ్రతుకు ఎలా ఉంటుందో తెలుసా?
తీసి
ఏడు తీసేది? వంగి తీసుకో.
తీ.
అంటే ఎవరేస్తే వాళ్ళే తీయాల.
ఏ
ఏమండి, మీరు మా ఇంటికి వచ్చిన అతిథులు కదా, మేము వెయ్యమంటే వెయ్యాలి, తీసేయమంటే తీసేసేయాలి.
నేను తీయడానికి ఇబ్బంది ఏం కాదు, మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు.
తీసేయండి. ఎందుకు
దేనికో
తీయమంటారా?
తీయండి.
తీయండి.
ఇబ్బంది పడతారు.
లేదు. ఏమిటే శబ్దం చిత్ర?
అక్క ఏమిటది?
పాయింట్ వైలిందా లేదా
పేడ పగిలిందా? అక్క
పాయింటే ఇప్పుడు చూద్దాం.
చూడు.
బావగారు, బావగారు మీకు తెలిసిందా?
నేను మీకు ముందే చెప్పాను నేను,
మీకేమైందో తెలిసిందా? మీ బ్యాగ్ బాగా బరస్ట్ అయిందండి.
అదే అందుకే నేను ముందే చెప్పాను మీకు, మీరు దూరం ఉండదు, వెనక్కి చూడొద్దు.
చేయబోతుందా? వెనక చూడాలి, ఎందుకు చూస్తాం?
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయి నాయన. అరే శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయి నాయన, ఎన్ని కష్టాలు వచ్చాయి నాయన. ఏయ్, ఈ పాటదానికని ఈ మిడిసి పాటు.
నా కోసమే ముస్తాబై కూకుంటాను.
ఆహా, రమ్మని తిమ్మన బంతికి నీ కోసమే ముస్తాబు.
పోనీ ఆ భవానీ చెప్పాడు.
ఏయ్, అట్లా వాగితే పళ్ళు రాలిపోతాయి.
నేను చెప్తా ఎలా రండి బావగారు.
చిత్ర, మీ అక్క ఏంది భవానీ అనేసరికల్లా అంత కోపపడుతుంది.
బావగారు, భవానీ గారు అంటే ఎవరు అనుకుంటున్నారు? మా అక్కకి లవ్ అండి.
ఎవరు అదే నా బాధ అంతా అదే. అసలు అసలు విషయం చెప్తా.
చెప్పండి.
సొమ్ము ఒకటిది, సోకొకటిది.
అంతే.
పొలం నాది, సేద్యం ఆ భవానీ గాడిది.
అవును.
బోరు నాది, ఇంజన్ వాడిది.
ఆహా, మీదే వాడదే.
పంట నాది, కోత వాడిది. టీవీ నాది, రిమోట్ వాడిది.
అవును
ఉంగరం నాది, ఏలు వాడిది.
అవును, అంతేగా బావగారు.
ఆ భవానీ అనేసరికల్లా అంత ప్రేమ.
అవును
ఏయ్, ఏడ్చావు కానీ నాకు చీరలు తెస్తున్నావేవి?
బావగారు, వేసంకాలం కదా, నాకు ఏ చీరకాయలు వేస్తానన్నారు?
చెప్పు. మా అయ్య సచ్చినోడు కొట్టు తెరవడం లేదండి.
ఆహా,
ఆయాసం అంటే ఆయాసం కాదు, ఉపవాసం అంటే ఉపవాసం కాదు. మూడు రోజుల కిందట సచ్చాడు సచ్చాడు అంటే ఏడుద్దామని పోయి కూర్చున్నానా, మళ్ళీ లేచి కూర్చున్నాను.
అంటే లెగిస్తే ఆనందమే కదండి.
అదేం జబ్బు, అపోలో హాస్పిటల్లో చూపిస్తే కూడా అర్థం కాలేదు. మీ అమ్మ పేరు చెప్పేసరికల్లా లేచి కూర్చుంటాడు.
మా అమ్మ పేరు చెప్తానా?
మీ అమ్మకు మా అయ్యకున్న కనెక్షన్ అర్థం కాదు.
ఆహా,
అవునా, పొద్దున్నే కదా మీ అన్న మేము చూసాము గుళ్ళో.
ఎక్కడ గుళ్ళోనా?
గుళ్ళో
వచ్చాడా?
వచ్చాడు వచ్చాడండి.
వచ్చింటాడు వచ్చింటాడు.
మా అమ్మ నా గుడి వెనక చూసి ఒక గంట సేపు గుసా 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 మాట్లాడుకున్నారు ఇద్దరు.
ఇద్దరు మాట్లాడుతున్నారు.
మాట్లాడారు మాట్లాడారు.
అదేనండి అర్థం కాదు అనండి. నేను రావడం, మీ అమ్మ ఏదో డబడబడబ సప్పుడు చేయడం, నేను పోవడం, నేను రావడం, ఊరికే పోవడం.
చేయడం పోవడం, అంతే.
నన్ను ఏందన్నా ఒకసారి ఏమన్నా చెయ్యండి.
బావగారు ఏదైనా చేయడమేగా మీకు కావాల్సింది, ఏదైనా చేయడమేగా. వెనక పెరగండి. నే నేనైతే బాగా చేస్తాను
చిత్ర, బావగారికి పాలు తేపోవే.
బావగారు.
ఓ బూస్ట్ బూస్ట్ తెమ్మని చెప్పండి.
బూస్ట్ కాదులే, గన్నేరు పప్పు ఉంది, అది కలిపి తీసుకొస్తే ప్యాంటేసి పడుకోండి అక్కడ.
Boost Boost.
ఏమండి, అది ఉందని చెప్పలేదు కానీ మా అయ్య దగ్గర నుంచి తీసి పెట్టిన డబ్బుతో నీకు ఒక హెలికాప్టర్ కొనిద్దామని పెట్టుకున్నా.
ఉమ్. ఆహా. అబ్బా, కొన్నారా మరి? ఆహా. ఏమండి, ఈ ఆనంద సమయంలో మీకోసం నేను ఒక అందమైన పాట పాడతానే.
పాడండి.
జుమ్మంది నాదం. జుమ్మంది నాదం సయ్యంది పాదం తనువూగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల. జుమ్మంది నాదం సయ్యంది పాదం తనువూగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల. ఎదలోని యొదల ఎలరేగి నదిల కదిలేటి అలల కలల వరదల. ఎదలోని మొదల ఎలరేగి నదిల కదిలేటి అలల కలల వరదల. ఎలిత లలిత పద కవిత లలిత లేదా సరిగమలు లిఖించగా, స్వర మధురిమలు లిఖించగా, సిరి సిరి మూవ పులకించ.
వీడెప్పుడు దిగాడు? ఎప్పుడు దుప్పట్లు తెమ్మన్నా, ఎప్పుడు చీరలు తెమ్మన్నా, ఇదిగో తీసుకొస్తా, అదిగో తీసుకొస్తా, ఇదిగో తీసుకొస్తా, అదిగో తీసుకొస్తా. ఇక వీడి పని అయిపోయిందండి. వీడి బాబు వీడికి తాళం చెవులు ఇవ్వట్ల, అన్ని పనులు గుమస్తాతోనే చేయిస్తున్నాడు. ఆ భవానీ గారిని సాగనంపినట్టే వీడిని కూడా సాగనంపితే ఎవరన్నా కొత్త వాళ్ళని చూసుకుంటానని నాలుగు రూపాయలు పెట్టేవాడిని. ఎంతమంది నాశనం అయిపోయారు. కానీ ఈ జిడ్డు మాత్రం మమ్మల్ని వదలట్లా.
ఇదిగో ఏమిటిది?
ఏముంది?
ఏమిటి? మంచినీళ్ళు.
మంచినీళ్ళు
ఒకటే లెక్క నీకు నాకు.
తాగు.
ఆగు, ఒకటే లెక్క.
ఏంటి?
ఈ పందెం నువ్వు గెలిస్తే నా కొంపలో ఉండు, ఓడిపోతే బయటికి పోవాలి.
నీళ్ళు తాగాలా?
నేను తాగుతా, మూత తీయకుండా తాగుతా.
తాగుతావు. మూత తీయకుండా నీళ్ళు ఎట్లా తాగుతావు?
నేను మూత తీయకుండా నీళ్లు తాగుతా.
సరే, ఒకటే పని, నువ్వు మూత తీయకుండా నీళ్లు తాగినావు అనుకో, నీళ్లు తాగినావు అనుకో, నా ఎనిమిది వందలు వదిలేస్తా, ఇంకా మళ్ళా అడగను.
తాగుతా.
నీళ్ళు తాగకపోతే నాకు ఎనిమిది వందలు ఇవ్వాల, ఖచ్చితంగా ఇవ్వాల. ఇంతమంది సాక్ష్యం అన్నా, కిలారెడ్డి అన్న నీకు దండం పెడతా, సాక్ష్యం. ఈ మోసం చేస్తుంది. ఆ కెమెరాలు ఇక్కడనే తిప్పండి. మూత తీయకుండా నీళ్లు తాగుతాను ఇంతమంది ముందర చెప్పి తాగు చూస్తా. తాగి
పట్టుకో,
మూత తీయకుండా నీళ్లు తాగాల.
తాగుతా. కంగారు పడకు.
తాగేసినావు ఏది? అదేంది, నేను మూత తీస్తే నువ్వు నీళ్లు తాగుతావేంది?
నేనేం చెప్పా? నేను మూత తీయకుండా నీళ్లు తాగుతా అన్నా. నువ్వు మూత తీసావు, నేనేం చేయను?
ఏమో మోసం, అంత మొండి మోసం తొండి చేసింది మొండ. నాకు తెలుసు నువ్వు ఏదో ఒకటి చేస్తావని. అయినా లతప్ప కోపడద్దు,
ఏమిటి కోపం ఎందుకు చెప్పు? ఎంతమంది ఉన్నారు బయట చెప్పు, ఏం కావాలి నీకు?
నువ్వు కోపడద్దు, నేను చెప్పిన కొంచెం శాంతంగా విను.
చెప్పు, చెప్పు.
ఇప్పుడు నేను వచ్చిన మీ ఇంటికి వచ్చినందుకు కొంచెమన్నా మర్యాద ఉండాల.
వచ్చావు. అబ్బో మర్యాద మర్యాద మర్యాద, కానీ చెప్పు.
ఇప్పుడు మనకు అయోధ్యలో ఒక దేవాలయం కట్టారు. ఆ దేవాలయం పేరు చెప్పు.
రామ మందిరం.
రామ.
రామ మందిరం.
మనకు ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్నాడు, ఎవరు?
ఎవరేమిటి? ఆయనే మోడీ గారు.
ఇవి నీకు ఎట్లా తెలుసు?
ఏమిటి చదువుకున్నాను నాయన, ఎన్ని పుస్తకాలు చదివా, ఎంత శాస్త్రం చదివాను, నాకు గుర్తుండదా ఏమిటి?
అన్నీ గుర్తే ఉంటాయా?
మొత్తం గుర్తే నాకు.
నీకు దండం పెడతా, నాకు ఎనిమిది వందలు ఇవ్వాల, కనీసం నాలుగు వందలు తీసేసుకుని నాలుగు వందలు అన్నా ఇయ్య, నా ఖర్చులకు లేవు.
ఏది గుర్తుండట్లేదు నాయన ఈ మధ్య నాకు. ఏది గుర్తు
సరే, ఈరోజు తాడు పేడు తెలుస్తా.
తెలుసుకో.
తాడు పేడు తెలుస్తా.
ఏమిటే తాడో పేడు తెరిచేది?
ఏంటి?
ఏవి దుప్పట్లు?
సరే, దుప్పట్ల
దుప్పట్లేవి, దుప్పట్లేవిరా?
రా
నిన్నేమిట్రా, నీ బాబునంట, నీ తాతనంట, నీ ఏమిటి?
ఆగు. మా బాబు మా బాబునంటే అన్నావు కానీ మా మామనంటే ఒప్పుకోను ఉండా
మీ మామ నాక లేక మీ మామనే అంట రా అని ఆ అంటాను, రా అంట, ఒరే అంట,
అన్నావా? ఏమన్నావు? ఒరే అన్నావు. మా మా భావన మా మామన మా మామనంటే అన్నావు కానీ మా బామడిది అంటే నేను ఒప్పుకోను.
మావని అంట. మీ బామర్ నాకు లెక్క డొక్క ఏదిరా దుప్పట్లు మీ బామర్ని అడుగుతాను.
మా చిన్నాయన అంటావా?
మీ చిన్నాయన నుండి పెద్దనాయన అందరూ అంట ఒరే అని అంటాను.
అందరినీ అందరిని అంటావు. మమ్మల్ని నన్ను ఒక్కనంటే బాధపడతా కానీ మా వాళ్ళని అందరినీ ఒరే అంటే నేనెందుకు బాధపడతా ఉండా?
ఏ దుప్పట్లు ఏవిరా దుప్పట్లు,
దుప్పట్లు
ఏవిరా దుప్పట్లు?
అవును, ఎన్నిసార్లు మీకు తీసుకొచ్చి పెట్టినా కదా అవన్నీ మీకు గుర్తుండవా?
ఏ పూటకు ఆ పూట శనగలు తిని చేతులు కడుక్కున్నట్టు క్షణానికి ఒకటి పంపిస్తున్నావు. లెక్క డొక్క డాఫరముండా కొడక. ఆ మొహం చూడు మొహం, ఆ మొహం చూడు మొహం, బొగ్గింజల్లో బొగ్గేసే మొహం.
డాఫ అనిందా? అయ్యో మాటలు జాగ్రత్తగా రాని, నా కోపం రాదు కనుక సరిపోయింది.
ఏం చేస్తావు, ఏం చేస్తావు?
నా కోపం వస్తే ఏ డ్రాయరిప్పుతా.
అమ్మాయి చిత్ర, నువ్వు రా అమ్మాయి ఇట్రా.
ఏమైందమ్మా?
ఏమి నీకు కావాల్సింది ఏదో ఇస్తా ఇట్రా.
చిత్ర
ఏమైంది?
అమ్మ
చిత్ర దూరం చిత్ర, నువ్వు వయసుకు చిన్నదానివైనా వ్యవహారానికి పెద్దదాని.
ఏ వ్యవహారంలో?
నువ్వు ఇప్పుడు మీ అమ్మ తిడుతుంది, నువ్వు కూడా అట్లనే అంటే ఎట్లనే? నువ్వు వయసుకు చిన్నదానివైనా వ్యవహారానికి పెద్దదాని, న్యాయం చెప్పు. నన్ను ఒరేనంది ఇడిచేసిన ముండా.
ఒరే అందా బావగారు, మరేమన్నావమ్మా?
నేను అలా అనలేదమ్మా. ఈ ప్రొద్దు కనపడ్డాడు, దుప్పట్లేవి లోపలికి రా నన్నే పాప పీప అంటున్నాడమ్మా. పెద్ద అన్నయ్య కూడా చూడకుండా ఆ
మా అమ్మ తిట్టలేదండి బావగారు, దుప్పట్లేవి
ఏమనింది?
రా అన్నానమ్మా.
రా అంది.
దుప్పట్లేవిరా అన్నావు, అనలేదా?
దుప్పట్లేవి రా.
లోపలికి
దుప్పట్లేవి రా, మా సందులో పెట్టి ఇరికించేసింది.
రా.
ఆ సందులు గొంతులు తెలిస్తే గాని మా కొంపలోకి రావడానికి నీకు వీల్లేదు.
ఇప్పుడు నేను కూడా పాప అని అనలేదు.
ఆ
నువ్వేమన్నావు? దుప్పట్లేవి రా రా అన్నావు, అంతేనా?
అవును అవును,
నేను లత్తప్ప లోపలికి పా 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 అయినా ఇందులో మనకెందుకు?
ఊరు నువ్వు నాశనం అయిపోతే. అమ్మాయి అల్లరి చిల్లరగా ఓ పాట పాడవే పంపించేద్దాం. పాట పాడవే పంపిద్దాం.
డబ్బులు డబ్బులు.
ఏమిటి
పాట పాడడం కూడా డబ్బులేనా?
అమ్మాయి? కానీ మంగళం పాడు పంపిద్దాం.
బావలు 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 సయ్యా నై నై బావలు సయ్యా సై బావలు సయ్యా సై బావలు సయ్యా హై రింబోలా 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 రింబోలా.
హై మరదలు సయ్యా, మరదలు సయ్యా,
నేనే మీరే ఉందురుగా, మీరు ఉందురుగా,
పోతున్న పిల్ల, నేను పోతున్న పిల్ల,
వేరే గూటికి చేరరుగా, మీరు చేరరుగా.
పేరన్న పిల్ల, పేరన్న పిల్ల,
కూరిమితో కులుకులతో దండ వేస్తా రారా, కూరిమితో కులుకులతో దండ వేస్తా రారా, అందగాడ అందగాడ రారా, వచ్చి నీవు ముద్దులాడిపోరా. రాటు తేలిన వసమేసినాను రాత్రిరంతా, రాటు తేలిన రాటు తేలిన రాటు తేలిన వసమేసినాను రాత్రిరంతా. బాల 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 బాలు బాల బాల బావలు సయా సై బావలు సయా
మరదలు సయ్యా, మరదలు సయ్యా.
హై రింబోలా రింబోలా రింబోలా.
బాబు అయిపోయినాయా? ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఏమున్నదత్తో ఏమున్నదత్త, చీరలు ఉంగరాలు chintamani కిస్తి, చీరలు ఉంగరాలు chintamani కిస్తి, చిల్లర దండాలు చిత్రకే నేనిస్తి, పప్పులు దుప్పట్లు నీకే నేనిస్తి, ఇంకా నా దగ్గర ఏమున్నదత్తో ఏమున్నదత్తా.
పో పోవయ్యా పో,
వెళ్ళు, మీ ఇచ్చాడు.
నిన్నే పోవయ్యా.
ఇది ఉన్న నాళ్ళు రమ్మని రమ్మని ఉండేదంతా మొత్తం దోసుకొని పోరారే కాడికి వచ్చింది. అమ్మ తెలక్క ఎరక్కపోయి వచ్చా ఇరుక్కపోయా.
పోతావా? మెడబెట్టి గంటమంటావా?
వెళ్ళు వెళ్ళు.
పో కొంపలోంచి బయట పో, కొంపలోంచి బయట పో.